9:10 దాకా 9ంటికి బయటికి వెళ్ళిండు సార్. నేను వస్తారా లక్ష్మి, రెడీ అయి ఉండు, స్నానానికి నీళ్ళు పెట్టు, నేను కారు అద్దె కారు మాట్లాడుకొని వస్తా అని బయటికి వెళ్ళిండు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
9:10కి చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
హ్మ్.
ఇంత గట్టిగా సంతోషంగా నిర్ణయం తీసుకొని మేము ముందే బ్యాంక్ అకౌంట్ తీయించుకున్నాం, అన్ని పేపర్స్ అన్ని రెడీగా పెట్టుకున్నాం.
హ్మ్.
వెళ్దాన్న క్రమంలో నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎందుకని నాకు భయం వేసింది సార్. 9 గంటల 9:30 దాకా ప్రయత్నించిన, అసలు చేసుకోడే గట్టి నిర్ణయం తీసుకున్నవాడు మా ఆయన గురించి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్విచ్ ఆఫ్ వస్తే మా ఊరు మాజీ ఎంపీటీసీ ఉన్నటువంటి సందీప్ రెడ్డి గారికి ఫోన్ చేసిన నేను.
హ్మ్.
ఫోన్ చేస్తే అవునమ్మా స్విచ్ ఆఫ్ వస్తుంది మంది, ఈ టైంలో చేసుకోడు, అసలు కిడ్నాప్ అయిందని నాకు అర్థమైంది, తెలిసింది, వార్త కూడా తెలిసింది.
ఎవరు ఆయన మీకు ఎక్స్‌గా నామినేషన్ ఏసిండు?
లేదు లేదు, మా ఊరు మాజీ ఎంపీటీసీ ఎక్స్ ఉన్న ఆయన కూడా పేరు ఊట్కూరు సందీప్ రెడ్డి.
ఆ! ఓకే. ఆ! ఆహా! ఇద్దరు సందీప్ రెడ్డిలేనా? ఆ! ఓకే. ఆ!
ఈయన మాజీ ఎంపీటీసీ ఊట్కూరు సందీప్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అయితే అవునమ్మా నువ్వు బయటికి వెళ్ళక అసలు సారు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్తో ఫోన్ మాట్లాడిస్తా అన్నాడు. సార్ కలిపారు.
హ్మ్.
సార్ కలిపిన తర్వాత మళ్ళా సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి మరి ఇట్లా గిరిని అభ్యర్థిని ఇట్లా నామినేషన్ వేయకూడదు, పట్టుకపోయారు, పరిస్థితి ఏంది, ఆ అమ్మాయికి సెక్యూరిటీ కల్పించాలి, నామినేషన్ వేయాలి, బాధ్యత గల పౌరురాలుగా ఆమె వేయకూడదా అని మాట్లాడించి నువ్వు అక్కడే ఉండమ్మా సెక్యూరిటీని పంపిస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపిలే. ఇంకా తిప్పర్తి ఎస్ఐ గారు అన్నారు నువ్వు నకిరేకల్ కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి అమ్మ నామినేషన్ వెయ్యి అని నాకు చెప్పిండు.
హ్మ్.
పోరాడతాం సార్, ఇంతవరకు వచ్చినాం, గ్రామ పెద్దల సహకారం ఉండబట్టే నేను ధైర్యంగా మెచ్చుకొని ముసలి వాళ్ళందరూ కూడా ఇలా మెచ్చుకుంటున్నారు, ధైర్యం చేసిన బిడ్డ, నువ్వు గట్టిగా నిలబడాలి బిడ్డ అంటురు.
హ్మ్. హ్మ్.
మా ఆయనను కూడా మెచ్చుకున్నారు. ఇప్పుడు కరెక్ట్ గిరి పని చేసిండు.
హ్మ్.
ఇలానే పోతే బానిసల కాలం ఉన్నామా మనము? నిజాం కాలంలో ఉన్న స్వాతంత్రం వచ్చింది ఎన్నో సంవత్సరాలు అవుతుంది, తెలంగాణ వచ్చి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అయినా సరే మళ్ళీ వెనకటి రోజుకు పోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బానిసల కాలమా? తాగి మూత్రం పోసి నిజాం రాజులే పరిపాలన కాలంలో అంత ఏహ్యమైన పని చేయలేదు.
ఈ హ్మ్. హ్మ్.
మరి ఇలా ప్రజాస్వామ్య కాలంలో ప్రజాపాలన జరుగుతున్న కాలంలో మూత్రం తాపించడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో కనీసం మేము నామినేషన్ వేస్తేనే ఇంత అరాచకత్వం జరుగుతుంది, బానిస కాలం కాదు కదా.
హ్మ్.
నేను ప్రజాస్వామ్యంలో మనం కూడా పోరాడే హక్కు ఉంది.
హ్మ్. హ్మ్.
అంత గెలిచే హోప్స్ లేకనే నన్ను మా ఆయన కిడ్నాప్ చేయడం, నన్ను నామినేషన్ వేయొద్దని అన్ని సంఘటనలు జరుగుతున్నాయి.
హ్మ్.